Hi friends, welcome to my channel Jyothi daily vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే చేశాను. ఇది సండే వ్లాగ్ అనమాట. ఎప్పుడు సండే ఏంటి అని అనుకోబాకండి. లాస్ట్ టైం అయిన సండే అనమాట. నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు పెట్టడం వీలు అవ్వలేదు, చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందుకని నేను ఎడిట్ చేయలేకపోయాను. ఇక నెమ్మదిగా వస్తూ ఉంటాయండి. వీక్లీ 2 టైమ్స్ మాత్రం కంపల్సరీ పోస్ట్ చేయగలుగుతాను. మీరు నన్ను కనుక ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనమాట. ఏంటి తిను పెట్టట్లేదు ఏంటి అని చెప్పి వెళ్ళిపోకుండా వాళ్ళకైతే చెప్తున్నాను. నాకు కొంచెం టైం సరిపోవట్లేదండి, అందువల్ల నేను వీడియోస్ పెట్టడం లేట్ అయింది. కానీ ఇక నుంచి కంటిన్యూ చేస్తానన్నమాట వీడియోస్ అనేవి. అయితే ఇక్కడ నేను నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అని, సండే మార్నింగ్ కోసం అని చెప్పి సాటర్డే ఈవినింగ్ అయితే పప్పు అయితే రుబ్బుకుంటున్నాను ఇడ్లీ పిండికి. అయితే దీనిలో జొన్నలు అలాగే రాగులు వేసుకొని చేసుకుంటున్నాను అనమాట. అయితే ఈ జొన్నలేమో తెల్ల జొన్నలు, ఇంకొక జొన్నలు ఉంటాయి అవి పచ్చ జొన్నలు అంటారనమాట. పచ్చ జొన్నలు ఏమో రొట్టెకి బాగుంటాయి, తెల్ల జొన్నలు ఇలాగ జావ కాసుకోవడానికి, అలాగే ఇలాగ ఇడ్లీలోకి వాటిలోకి వేసుకోవడానికి, అలాగే ముద్ద వండుకుంటారు కదా, జొన్న అన్నం వండుకుంటారు కదా, వాటికి బాగుంటుంది అనమాట. పచ్చ జొన్నలేమో అట్టు చేసుకుంటారు కదా, జొన్న రొట్టె, వాటికి యూజ్ అవుతుందన్నమాట. మనకి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఈ రెండింటికి తేడా కనిపెడతారు, ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. నాకు తెలియక తెచ్చినవే ఇవి, తర్వాత తెలుసుకున్నాను అనమాట ఇవి జొన్న పిండికి పనికిరావు అని అంటే ఇక ఇలాగ అట్లలోకి వీటిలోకి ఇడ్లీ పిండిలోకి అలా జావ కాసుకోవడం చేస్తున్నాను అనమాట. ఇక ఇది పచ్చజొన్నలతో మనం పిండి పట్టించుకుంటే ఆ రొట్టె బాగుంటుంది, అది చలవ చేస్తుంది. ఇవి కొంచెం హీట్ని పుట్టిస్తాయి అనమాట ఈ వైట్ కలర్ జొన్నలు అనేవి. నేను అందుకని ఇక పిండి చేయకుండా ఇడ్లీలోకి వాటిలోకి యూస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ పిండి అయితే కలపడం అయిపోయిందండి. ఎండాకాలం వచ్చేసినా సరే కొంచెం చల్లగానే ఉంటుంది, అందుకనే ఎర్లీగానే కలిపి పెట్టేసుకుంటున్నాను. ఎండాకాలం వస్తే కొంచెం లేటుగా అంటే లేటుగా చేసుకున్న ఇడ్లీ పిండి మంచిగానే పొంగుతుంది. ఎందుకంటే ఎండాకాలం వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం లేటుగానే చేసుకోవాలన్నమాట పిండి ఎప్పుడు కూడా. చలికాలం అయితే కొంచెం ఎర్లీగా చేసుకుంటే మంచిగా పొంగుతుంది. ఇక ఎండాకాలం అయినా ఇక్కడ చల్లగానే ఉంది, అందుకని చెప్పి నేనైతే కొంచెం త్వరగానే చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా పొంగిందో, చాలా బాగున్నాయండి ఇడ్లీలు, మంచి ఫ్లఫీగా వచ్చిందనమాట. అయితే నేను దీనిలోకి తీసుకున్న రవ్వ ఏంటంటే, నేను ఎప్పుడు కూడా దీనిలో కొంటాను, ఫ్లిప్కార్ట్లో యూస్ చేసుకుంటాను అనమాట. కొనుక్కొని ఫ్లిప్కార్ట్లో యూస్ చేసిన రవ్వ బాగుంటుంది, అది ఎక్కువ ఒదుగునిస్తుంది అనమాట. ఎందుకంటే రవ్వ రవ్వగా బాగుంటుంది. ఇక్కడ బయట స్టోర్లో తీసుకున్న రవ్వ ఏమో చాలా మెత్తగా ఉంటుంది, ఇడ్లీ అంత ఫ్లఫీగా వస్తుందిలే కానీ అంత ఎయిర్ గ్యాప్స్ ఉండవన్నమాట. ఈ ఫ్లిప్కార్ట్లో తీసుకున్న రవ్వకు మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కొనుక్కోకపోతే మీరు కొనుక్కోండి. ఈసారి నేను కొనుక్కున్నప్పుడు ఫ్లిప్కార్ట్లో నేను కంపల్సరీ మీకు చూపిస్తాను. నేను ఎక్కువగా ఫ్లిప్కార్ట్లోనే కొనుక్కుంటానన్నమాట సరుకులు అవన్నీ. టైము సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది ఫ్లిప్కార్ట్లో కొనుక్కుంటే. మీకు తెలియకపోతే చెప్తున్నాను అనమాట, తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు కూడా ఉంటారని చెప్పేసి చెప్తున్నాను అనమాట. నేను ఒకసారి ఇలాగే కొనుక్కుంటే రూపాయికి కాఫీ పౌడరు, అలాగే పంచదార కేజీ ప్యాకెట్ పంచదార 1 రూపీకి అలా వచ్చిందనమాట. అలాంటి ఆఫర్లు ఉంటాయి ఫ్లిప్కార్ట్లో ఎక్కువ. మీరు ఎప్పుడు చూడకపోతే ఒకసారి ట్రై చేయండి. కాకపోతే కంటిన్యూగా మనం చేసుకునే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట ఆ ఆఫర్ అనేది. చాలా బాగుంటాయండి ఫ్లిప్కార్ట్లో వస్తువులు కూడా. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. ఫ్లిప్కార్ట్లో రవ్వ కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్నది మాత్రం ఫ్లిప్కార్ట్లోది కాదు, స్టోర్లోనే కొనుక్కొని వేసుకున్నాను. అందుకని మీకు ఎక్కువగా పొంగినట్టు అనిపించలేదు. ఫ్లిప్కార్ట్లో రవ్వ అయితే చాలా బాగా పొంగుతుంది, పువ్వుల్లాగా వస్తాయన్నమాట. అయినా పర్లేదు, బాగున్నాయి ఇడ్లీ. మనం రుబ్బుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా సరే. ఇక రవ్వను బట్టి కూడా ఒక 1% అలా ఉంటుంది అనమాట. ఇక నాకు ఎందుకనే ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ చేసుకోవాలి అని అనిపించింది, కొబ్బరి చట్నీ చేసుకుంటున్నాను. అయితే ఇంట్లో కొబ్బరి లేదు, ఎండు కొబ్బరి ఉంటే దాంతోనే చేసేసుకున్నాను అనమాట. అలాగే పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా లేవు, అందుకనే పోపులో కారం వేసుకొని చేసుకున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఏమి లేకపోయినా చేయొచ్చు అని మాత్రం అర్థమైంది నాకు. ఈసారి ఇబ్బంది లేకుండా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొబ్బరి చట్నీ కూడా చేసుకోవచ్చు. ఎక్కువ కొబ్బరి వేయొద్దు, ఎక్కువ కొబ్బరి వేస్తే దగ్గు వచ్చినట్టు నొస నొసగా ఉన్నట్టు ఉంటుంది కావచ్చు. ఎందుకంటే ఉట్టితే తింటే అలా అనిపిస్తుంది కదా, అందుకే చట్నీలో కూడా అలాగే ఉంటుందేమో. ఇక నేను మాత్రం ఈ క్వాంటిటీలో తీసుకున్నాను, కొంచెం కొంచెంగా. బాగుంది చట్నీ అయితే, టేస్ట్ అయితే ఏం డిఫరెన్స్ లేదు, చాలా బాగుంది. అయితే నేను టీ మానేద్దామని చెప్పేసి ఆ రోజు టీ పెట్టలేదు, సండే. ఇక టీ పెట్టుకోకోకుండా జస్ట్ పాలే కాచుకునేపాటికి నాకు టీ తాగే అలవాటు ఉండే, ఎందుకనో మానేయాలి అని అనుకున్నాను. ఎందుకు ఎండాకాలం వచ్చేస్తుంది కదా, డిహైడ్రేషన్ అయిపోద్ది టీ తాగితే అని చెప్పి అంటున్నారు కాబట్టి టీ మానేద్దామని చెప్పి నేను సడన్గా ఆపేస్తాను అనమాట ఆ రోజు. నాకు మార్నింగ్ అనేది ఎక్కువగా తాగాలనిపిస్తుంది టీ. టిఫిన్ చేసిన తర్వాత, టిఫిన్ చేయకముందు కూడా తాగాలనిపిస్తుంది, కానీ నేను కంట్రోల్ చేసుకొని టిఫిన్ చేసిన తర్వాతే తాగుతాను. టిఫిన్ చేసిన తర్వాత ఎలా తాగుతానంటే టిఫిన్ చేయగానే తాగేస్తాను.
వాటర్ అవుతూ ఉంటాయి కదా, ఈ వాటర్ తాగకుండా టీ తాగేస్తాను అనమాట. ఆ టీ తాగటం వల్ల ఇక వాటర్ ఎప్పుడు తాగుతానో ఏమో కూడా నాకు గుర్తే ఉండదు. అలాగా ఇక బాడీ అంతా డిహైడ్రేషన్ అయిపోతుంది, ఇలా అయితే ఎలాగా అని చెప్పేసి మానేద్దామని ఆ రోజైతే టీ పెట్టలేదు నేను. మానేద్దామని పెట్టలేకపోయేసరికి నాకు విపరీతమైన తలనొప్పి వచ్చేసింది. నెక్స్ట్ డే మార్నింగు మళ్ళీ టీ పెట్టుకొని తాగేంత వరకు కూడా అది మెయింటైన్ అవుతూనే ఉందన్నమాట. అంతే తలనొప్పి, నిద్రపోయి లేచినా కానీ పోలేదన్నమాట ఆ తలనొప్పి, అంత పెయిన్ వచ్చేసింది. ఎవరైనా స్కిప్ చేయాలనుకుంటే నిదానంగా దాని స్ట్రాంగ్నెస్ తగ్గించుకుంటూ నిదానంగా మీరైతే టీ మానడం మొదలుపెట్టండి. ఒకేసారి అయితే మానొద్దు, తలనొప్పి వస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే, ఒకేసారి మానేస్తే తలనొప్పి వస్తుందని. కానీ నేనే ఏదో ప్రయోగం చేసి తల బద్దలైపోయేంత తలనొప్పి వచ్చిందనమాట. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లైట్ లైట్గానే తాగుతున్నాను. ఒక్క పూట చిన్న కప్పుతో తీసుకుంటున్నాను అనమాట, అంతే. ఇక ఇక్కడైతే మా వాడికి ఫుల్గా వేడి చేస్తుందని చెప్పాను కదా, ఇక అమ్మని అడిగితే అమ్మ చెప్పారనమాట, ఇలా ఆముదం ఒంటి నిండా స్నానం చేసే ముందు మంచిగా రాసేసి తలకు కూడా ఫుల్గా పెట్టేసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ ఉంచి ఫస్ట్ ఒళ్ళు, అరికాళ్ళు, అరిచేతులు అంతా మర్దన చేయమని చెప్పారు. మర్దన చేశాను. అలాగే పొట్ట మీద కూడా వేసి మర్దన చేయాలని చెప్పారు, చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ పైనే మర్దన చేశాను. ఇంకో హాఫ్ అన్ అవర్ అలాగ ఉంచాను అనమాట, అది బాడీలో ఇంకటం కోసం అని చెప్పి. ఇక తర్వాత మంచిగా సెట్ అయిపోయాడండి. కళ్ళకు పుసులు కడతాం అదేం లేదు, చాలా బాగుందనమాట. వేడైతే చాలా చక్కగా తగ్గింది. తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట, చాలామందికి ఇదే ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కదా, పిల్లలు కళ్ళకు పుసులు కడుతున్నాయి, నోరు పోస్తుంది వేడి చేసి అని అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మంచి రెమెడీ అనే చెప్పుకోవచ్చు అనమాట. నాకైతే యూజ్ అయింది. మా వాడు కొంచెం పెద్దవాడైనా సరే యూజ్ అయింది. కాకపోతే మర్దనా చేసుకోవాలి పిల్లలకి, అరికాళ్ళు అరిచేతులు అనేవి మనం మర్దనా చేసుకోవాలి. మర్దనా చేసుకుంటే ఆ వేడి అనేది వాళ్ళకి చెమట రూపంలో బయటకు వచ్చేస్తుంది అనమాట వేడి అనేది. ఎందుకని మా వాడికి చాలా ఎక్కువ వేడి చేస్తుందండి. మా వాడి పక్కన నుంచున్నా సరే మనకి ఆవిరి తగులుతుంది, అంత వేడి చేస్తుంది అనమాట వాడికి. అందుకనే నేను ఏదో ఒక సొల్యూషన్ వెతకాలి అని చెప్పి అమ్మని అడిగితే అమ్మ చెప్పారనమాట, ఇలా ఆముదం రాసి స్నానం చేసే ముందు పెట్టు, మర్దనా చెయ్యి, కొంచెం కంట్రోల్ అనిపిస్తుంది నీకు అని చెప్పి చెప్పారనమాట. అందుకనే ఇక అక్కడ ఆముదం రాసి ఒక గంట పైన ఉంచి మా వాడికైతే స్నానం అది చేయించాను. మంచిగా బాగుందండి. కళ్ళ పుసులు కట్టడం కానీ నోరు ఎండిపోవటం కానీ అలాంటివి లేదు, మంచిగా ఉంది.
అలాగే ఇక బాడీ మీద ఏమన్నా డెడ్ స్కిన్ ఏమన్నా ఉన్నా కానీ పోతుంది అనమాట. అలా మర్దన చేసినప్పుడు బాగుంటుంది. అదొక బ్యూటీ టిప్ లాగా కూడా బాగుంటుంది అనమాట. మర్దన చేయడం వల్ల ఏంటంటే లోపల ఉన్న సెల్స్ అనేవి యాక్టివ్ అవుతాయి అన్నమాట. యాక్టివ్ అయ్యి బాగుంటుంది, కొంచెం గ్లో వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇక సండే కదా, సండే ఏదో స్పెషల్ ఉండాలి కాబట్టి లైట్గా బగారా అన్నం చేసి మటన్ ఫ్రై, మటన్ కర్రీ చేశాను అనమాట. చాలా సింపుల్ మెథడ్లో చేశానండి నేను, అందుకనే రెసిపీస్ ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, చూస్తేనే అర్థమైపోతుంది కాబట్టి ఏమేమి రెసిపీస్ చేశానని చెప్పేసి నేనైతే ఏమాత్రము ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు.
అయితే మా వారు మటన్ అయితే చూసుకోకుండా తెచ్చేసారనమాట. అది చాలా ముదురు మాసం అనమాట, చాలా ముదిరింది. కడుగుతుంటేనే చేతి నిండా ఆయిల్ ఆయిల్ అయిపోయింది. కొవ్వు అనేది ఉంటుంది కదా, అదంతా ఆయిల్ ఆయిల్ అయిపోయింది. అసలు ఎంతసేపు పెట్టినా సరే అది ఉడకడానికి అయితే చాలా టైం పట్టిందనమాట. ఇంచుమించు దగ్గర దగ్గర ఒక 20 విజిల్స్ అయినా పెట్టుంటాను. గ్యాస్ అంతా అయిపోద్దేమో అన్నంత డౌట్ వచ్చిందనమాట. అంతసేపు పెట్టినా సరే ముక్క కొంచెమే సాఫ్ట్ అయ్యింది. అసలు చాలా టైం పట్టింది ఉడకడం అనేది. అందుకనే ఇలాంటివి వండుకొని తిన్నా సరే అరగటానికి కూడా చాలా టైం పడుతుంది. ఎప్పుడైనా సరే మటన్ అనేది చూసి తెచ్చుకోవాలి. చూసి తెచ్చుకుంటేనే మనకి తింటానికి బాగుంటుంది. కాకపోతే టేస్ట్ వచ్చి బాగుంటుంది. ముదిరిన మాంసం అది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టేస్ట్ విషయంలో అయితే ఏం తేడా ఉండదు. కాకపోతే ఉడకడానికి మాత్రం టైం పడుతుంది. అందుకని చూసి తెచ్చుకోవాలన్నమాట. త్వరగా ఉడకాలి కాబట్టి. పిల్లలు ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి తెచ్చుకుంటే అస్సలు పడవన్నమాట. ఎందుకంటే అరగదు పిల్లలకి, చాలా టైం తీసుకుంటుంది. కొన్ని కొన్నిసార్లు డైజెషన్ దెబ్బతినే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. అలా దెబ్బతిన్నప్పుడు ఏమవుతుందంటే మోషన్స్ అవ్వడం, పిల్లలకు ఆకలేకపోవడం అలా జరుగుతుంది. మళ్ళీ వాటికి మందులని ఇవని ఇవని చిన్నదాంతో పోయేది గొడ్డల దాకా వెళ్తుంది అనమాట. అందుకని చెప్పి జాగ్రత్తగా చూసుకొని ఏదైనా తెచ్చుకొని తింటే మంచిదనమాట. ఆ రోజు మాత్రం నేను చాలాసేపు ఉడకబెట్టి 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 వండాను కర్రీ ఫ్రై అనేది. ఎప్పటికో కానీ 20 పైనే వస్తే కానీ అది సాఫ్ట్ అవ్వలేదు ఆ మటన్ అనేది. అందుకని నేను కర్రీ కూడా కుక్కర్లోనే చేస్తున్నాను. రెండింటికి మళ్ళీ సపరేట్గా ఉడకబెట్టాను అనమాట. మళ్ళీ మొత్తం వేసేస్తే ఎక్కడ ఉడకదా ఏంటి అని చెప్పేసి నాకు డౌట్ వచ్చి ఫ్రైకి విడిగా ఉడకబెట్టాను, అలాగే కర్రీకి విడిగానే ఉడకబెట్టుకుంటున్నాను. కర్రీ అయితే కలిపి పెట్టేస్తున్నాను అనమాట కుక్కర్లో. కలిపి పెట్టేసేసి ఎట్ ఏ టైం ఒకేసారి ఒక 20 పైన విజిల్స్ పెడితే కానీ కర్రీ అవ్వలేదన్నమాట నాకు. అలా చూసి తెచ్చుకోండి మటన్ అనేది. మనం తిన్నా కానీ మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, గ్యాస్ అలాంటివన్నీ వస్తాయి.
అందుకని మనం లేతగా ఉన్నదే తెచ్చుకోవాలి. ఈ మాంసం అనేది ఎంతలా ముదిరిందంటే ఈ మాంసం ముక్క ఉడికేలోపు ఎముక కూడా మెత్తగా అయిపోయింది అనమాట, అంతలా ముదిరింది. తెలిసిన వాళ్ళైతే జాగ్రత్తగా చూసి తెచ్చుకోండి, తెలియని వాళ్ళకి చేసేది ఏం లేదు, ఏది తెచ్చుకుంటే అది వండుకోవడమే. ముదురుది మాంసం తెచ్చుకుంటే ఇలాగ 20 పైనే పెట్టుకోవాలి. ఇక నార్మల్గా ఎలాంటి మటన్ తెచ్చుకున్నా 8 పైన విజిల్స్ ఉంటే మీకు ప్రాపర్గా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఈవెన్గా కుక్ అయిపోతాయి, ఏవైనా ఎముకలైనా సరే ముక్క అయినా సరే బాగా కుక్ అవుతుంది. ఇలాగ ముదురు మాంసం అయితే తెచ్చుకోవద్దు, కానీ వండుకునే విధానంలో వండుకుంటే ఏ కర్రీ అయినా సూపర్ ఉంటుంది అనమాట. నేనైతే ముక్క బాగుంటుంది పీస్, ఇలా ముదిరిన మాంసం అనేది రెడ్ కలర్లో ముక్క చాలా బాగుంటుంది. నేను ట్రై చేయమని కూడా చెప్పను, ఎందుకంటే అది అంత గట్టిగా ఉంది. లేదు మేము పర్లేదు ఉడికించుకోగలం అనుకుంటే తెచ్చేసుకోవచ్చు అదే. ఇక నేను సండే చేసిన స్పెషల్స్ అయితే అయిపోయాయండి. ఇక నా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అలాగే నా వీడియోలు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితేనే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అలాగే యూస్ఫుల్గా ఉంది అని అనుకుంటే లైక్ చేసి చిన్న కామెంట్ అయితే పెట్టండి. అలాగే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను కూడా డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు షేర్
చేసుకుంటాను.